దండలు తెస్తా అని మండపంలో నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళారు సార్?
భజన పాటలు ఓ డజన్ పెన్ డ్రైవ్లు ఎక్కిద్దామని పోయి స్పేస్ ఉందని శ్రీలీల పాటలు, ఎంటర్టైన్మెంట్ కోసం ఐటెం పాటలు పెట్టుకొచ్చాను.
ప్రసాదం పెడితే తింటున్నానని పాటలు ఏం పెట్టినా వింటాం అనుకోకండి. విగ్రహం నాది, వినోదం మీది. చేసేవన్నీ మీ ఆశలకి అవసరాలకి, రాసేవన్నీ నా అకౌంట్లోకి. ఇంతకీ ప్రోగ్రామ్స్ ఏం ప్లాన్ చేసు?
Recording dance.
ఆ?
Re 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 recording dance.
అది కాక
కమిటీ మెంబర్స్తో ముగ్గులు పోటీలు.
మగవాళ్ళతోనా?
ఆంటీలకి అంతాక్షరి, అంకుల్స్కి మ్యూజికల్ చైర్.
అమ్మాయిని ఇబ్బంది పెట్టట్లేదుగా?
మేము డీసెంట్కి సెంటి వినాయక.
Thanks. మీకోసం సరే, నా కోసం వేరే ఏం చేస్తున్నారని?
మీ కథని హరికథగా చెప్తున్నాం.
రాత్రి ఎన్ని గంటలకి?
11 గంటలకి.
అబ్బో, అంత ఎర్లీనా?
జనాలు లేకపోయినా నీ దీవెనలు ఉంటాయిగా.
పంతులు గారు వచ్చిన దక్షిణ తీసుకుని వెళ్ళిరండి, మనం నాతో ఉంటాడు.
దక్షిణంతా అయ్యోరికి ఇచ్చేస్తే మరి డప్పులోకి?
ఆ?
డప్పు నాకు కొంచెం వచ్చు, వాయిస్తాను.
డప్పు వాయించడం రాకపోయినా నువ్వే వాయించా.
సాయిరా.
ఇవి కోరికలా డిమాండ్సా?